మర్యాదగా చెప్పు ఎవరు మా పొయ్యిలో బూడిది నిండేది నాకు అర్థమైంది అంత మూతికి పూసుకున్నావు ఎవరు బూడిది నిజం చెప్పు నేను మెత్తగా ఉంటే నములుకొని తినేసినావు నాకు అర్థమైతే నువ్వు కాదా ఏం తలకాయ పగిలిపోయిందేమ అంటే తల్ల ఇట్ల జీలింది ఇట్లా కట్టేసినాడా ఎవరు నువ్వు రాఘవ రెడ్డి కింద పని చేస్తే తలారి నేను ఎవరు రాహుల్ రెడ్డి కొడుకు నువ్వేనా అయ్యో నీకు నమస్కారం మనుషులకు పుట్టినట్టున్నాయా కాళ్ళ ఆ ప్రకారం పొరుకు రేగునీ ఏళ్ళు నరికేసిన ధరలకు మొక్కుంది నేను

સારા ગડગનું શરીર દેખ્યું એટલે કુટ પા ઉટનું નકટ હા બા હા લેઈ પાણી કુછ હા અરે તેલ બસા સારા ગડગનું શરીર દેખ્યું સારા ઇધ આગે દે કાલે ગડબે આવી

ఎవరో అంత మామగారితో పామరితో ఒకటెత్కే పోపో రా మ లచ్ఛనా సరిమది వదల నీ నమస్కారం పావు నమస్కారం ఏం పోయింటి బాయ్ పోయింటే ఏం తెలిపారు ఈ పదివేలు కట్టేస్తే మళ్ళీ శుక్రవారం ఇస్తారంట యాడికి నేను బమ్మనింది అవని యాటికి నేను పోయింది సేద్యాలు కట్టుకుపోయా ఆహా చేతాలు కటికి పోతే ఆహ్ ఆటికి నీ పెద్ద కొడుకు కనపడే ఏం పుట్టుకోడి ఇంకేమిరాసము నా భార్య పోలికలన్నీ అబ్బా ఏమిరా నా కొడుకు నా కుమారుడు సత్తు బాగుందా అయ్యా సరే తప్ప ఇక్కడ అవును అంత బయట దేశం నుంచి ఏమీ తెప్పించినావు సరే వాడు బయట దేశం కాదు బయట కంట్రీల నుంచి తెప్పించినా కానీ చూపేస్తా ఇంక పో శ్రీరామాత పై చూడలేము లే ఏమీ చెప్పారు నా కనకుమారుడు ఆరు మంది కుమారులకి ఎద్దులు ఎద్దులు ఉన్నాయి ఏడవ కుమారుడు అంగళరెడ్కి ఎద్దులు లేని కారణమునము ఒకరి పైన ఒకరిని పోటీలు పెట్టుకొని అంత మట్టం చేశారంటప హా ఆ నా సేతములు అలా చనిపోకూడదు నా కుమారులు అలా చనిపోకూడదు ఆగి ఆగిపోకూడదు ఇప్పుడే నేను ఆ యొక్క పరపడ దేశం కోడలపై రంగు బయలుదేరుచున్నాను

मतलब मतु कौन चाहता हूँ ले थोड़ी स्कून ले मनशिलमा कौन जो इज्ञान ले इधर ना ले लूना वही जैन तू तंचा దర్శ